సన్నవడ్ల రకాలకే బోనస్ ఇస్తామని ప్రభుత్వం ప్రకటించడంపై విపక్ష BRS మండిపడుతోంది. మంత్రి పొంగులేటికి ఘాటు కౌంటర్ ఇచ్చారు మాజీ మంత్రి హరీష్ రావు. కాంగ్రెస్ గ్యారంటీలు ఫేక్ అంటున్నారు.
ఎన్నికల టైంలో సన్న బియ్యం ఇస్తామని మేము వాగ్దానం చేశాం. ఈ రాష్ట్ర అవసరాల కోసం బయట ప్రాంతాల నుంచి సన్న బియ్యం కొనొద్దు అనే ఒక నిర్ణయంతో ఏదైతే ఎన్నికల్లో మేము చెప్పామో, చెప్పిన దాని ప్రకారం ప్రతి రన్న ప్రతి రైతన్నకు సన్న వడ్లు పండించిన రైతన్నకు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ని ఈ వచ్చే సీజన్ నుంచి ఇవ్వాలని నిర్ణయించాం.
మీ మేనిఫెస్టోలో మీరు దొడ్డు వడ్లకు ఇయ్యమని చెప్పిండ్రా? రాష్ట్రంలో వడ్లకు మేము ఐదు వందలు బోనస్ ఇస్తాము, రెండు వేల ఐదు వందలకు వడ్లు కొంటాము అని మీరు చెప్పారు ఆ రోజు. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు బోనస్ విషయంలో చేతులు ఎత్తేసిండు. సన్న రకాలకే బోనస్ అంటున్నాడు. రాష్ట్రంలో ఎనభై శాతం దొడ్డు వడ్లే పండుతాయి, సన్న రకాలు కేవలం ఇరవై శాతమే పండుతాయి. యాసంగిలు అయితే మొత్తం దొడ్డు వడ్లే ఉంటాయి. అంటే ఒక రకంగా మీ ఎన్నికల హామీని మీరు తుంగలు దొక్కిండ్రు, చేతులు ఎత్తేసిండ్రు.